ఏపీలో ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఉద్యోగుల పదోన్నతుల్లో రిజర్వేషన్లు అమలుపై మంత్రివర్గ ఉపసంఘం అయితే వేయడం అయితే జరిగిందనమాట. సుప్రీంకోర్టు ఆదేశాలు సలహా సహా ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారం ఉద్యోగుల పదోన్నతుల్లో రిజర్వేషన్ల అమలు అంశాన్ని అధ్యయనం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే నియమిస్తూ ఆదేశాలు ఇచ్చింది. పదోన్నతుల్లో రిజర్వేషన్ల నియమము వర్తింపుపై ఇప్పటికే అధికారుల కమిటీ ఇచ్చిన నివేదికలను పరిశీలించడం సహా సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల అమలు కోసం ఐదుగురు మంత్రులతో జీఓఎంను అయితే నియమిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. మంత్రివర్గ ఉపసంఘంలోని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఉన్నారు. మంత్రులకు న్యాయపరమైన అంశాలను, పరిపాలనాపరమైన అంశాల్లో తగిన సమాచారం సహకారం అందించేందుకు పలు విభాగాల కార్యదర్శులను కూడా ప్రత్యేక సభ్యులుగా నియమించింది. మంత్రుల సమావేశాలు, నివేదికల తయారీకి అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే విజయానంద్ గారు ఆదేశించారు. సో ఇది మొత్తం ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. రాష్ట్రంలో ఉద్యోగులందరూ కూడా ఇది ఒక మంచి తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక కొలిక్కి వచ్చిందంటే అటు పదోన్నతులు కావచ్చు, ఇటు రిజర్వేషన్లో కావచ్చు, వీటికి సంబంధించి మంచి మార్పులు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.